ఎక్కి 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 నీ బాగా బేల్చి దింగాడు. ఈ డస్ట్ ఉన్న కాడ బండి పోవడం కష్టం కదా. పోయినసారి వాన. ఏ నువ్వు ఎదురు చూర్రు. పోయినసారి ఇటు ఉంది అట్టుకుంటా దారి, ఇట్ట లేదు అట్టుకుంటా కదా. లాగి స్పీడ్ లాగి. అరే నువ్వు నా ఫోన్లు. లొకేషన్ ఎదురు చూడటానికి అయితే అదిరింది అబ్బా. ఏం జరిగిద్దో మరి.
నా బుజ్జి ముండ ఈరోజు ఇబ్బంది పెట్టావు నా బుజ్జిని.
ఇంజన్ గట్టిదేలే. అరే నీ అరే నేను పట్టుకుంటా కావాలంటే. కుర్రోడేంది ఎన తిరుగుతుండు.
ఇటు చూపిరా.
నువ్వు కింద నా మంట కింద తెంగావు.
పోతున్నావు.
అయినా తినకుండా కొండ.
Why not Vinukonda కొండ.
దిగానా? కేటీఎం ఎక్కినట్టు ఎక్కుతుంది. దిగుతా. రెండు మీద ఒకటి, ఒకటి మీద
రెండు.
అందుకేరా కేటీఎంలు చూడు ఎట్టెక్కుతుందో అని. మన బండి తెచ్చి ఎక్కేదేమో.
ఎందుకు ఎక్కదు?
అనవసరంగా ఇంకా రాలేదు దాని అమ్మ పట్టుకున్నాయి. దాన్ని తెస్తే జమ్మని ఎక్కేది.
నాయన అబ్బో.
స్పీడ్ రేజ్ పట్టుకోరా.
ఏ పట్టుకోకూడదు, ఒక్కసారిగా ఎయిర్ బూమ్స్ దుమ్ అని గుద్దిపోతాం.
ప్రశాంతంగా ఈ అక్క ఏనా అన్నయ్య చూడు,
ఇబ్బంది పెట్టకూడదు, ఇబ్బంది పెట్టకుండా బండి ఎక్కేయాలి ఎప్పుడైనా కానీ. ఏ ఎక్క పోతలకు అని పట్టుకొని ఎక్కేయకూడదు ఆగుతుంది.
ప్రశాంతంగా వాళ్ళు ఇప్పుడు వెళ్ళి వస్తున్నారు, రేపు ఇబ్బంది పడకుండా.
రేపు రేపే మళ్ళీ
రే కాళ్ళు నొప్పులు పడతారా, ఎక్కలేము, ఆయాసం వచ్చి. ఓ రే నువ్వు
ఇది మామూలుగా కాదు అసలు ఇది.
దీన్ని దువ్వేలేక సరిపోయి అంటారా? ఈ రెండిట్ల మధ్యలో బాంబులు పెట్టారంటవా?
మామూలు పెట్టక మరి ఎట్ట పగిలిద్ది మరి?
ఏ
ఆ పనిని ఈరోజు ఇబ్బంది పెట్టింది.
బస్సు వెళ్ళిద్దిలే, ఫ్రీగానే వెళ్ళిద్ది బస్సు.
బస్సు ఏరిగిద్ది, పోయినసారి ఏరిగి నీ బస్సులో అయితే పాపం.
ఆహా, నార్మల్గా ఫ్రీగానే వెళ్తాయి, అంటే అంత ఇబ్బంది. పోయినసారి మరీ అట్లా లేదులే, ఇంత
ఏడొస్తే ఇంక అయిపోద్ది ఇది, ఇంక ఇది ఎక్కితే చాలు ఇంకా ఫ్రీ అయిపోద్ది. ఇంక ఇదే గడ్డ ఇంక వచ్చినట్టే.
ఇంకెక్కినేమో మొత్తం కొండ,
ఇంకా ఇంకా కొంచెం మళ్ళీ పది చిన్నది అదేం లేదు.
మలుపు ఏడ మలుపు. ఓ ఇక్కడ బాగానే ఉంది. ఎట్టకేలకైతే ఒక కొలిక్కి వచ్చాము కదా. ఓ వినకుండా కానొస్తుంది. ఏంది ఎట్టపోతున్నా ఫీడు, లగెత్తుతుంది బండి. అక్క దారి లేనప్పుడు కొండ మధ్యలో సందుల్లో గొంతుల్లో అడ్డదారుల్లో.
కొంచెం లేకపోతే
ఇంక ఎక్కినలే.
ఇంకా ఇదే ఇంకా
పోయింది, నాకేం గుర్తు రావట్లేదు. సార్ ఎక్కిన ఇదే వచ్చామా? కాదు, రూట్ ఇది కొంచెం మారింది.
ఇంకెట్ రాదురా, ఇంకెట్రా మార్చేది ఇదేరా.
ఆహా, పోయినసారి అటే ఉంది రోడ్డు, అటువైపే ఉంది.
ఇంకెటు
ఇదంతా చుట్టూ తిరిగి లేదు.
ఎవరిని చెప్పింది మొత్తం ఇటేరా బస్సులు ఈడ ఆపితే పోయినసారి వాళ్ళన్నీ తిప్పుకున్నారు బస్సులన్నీ. మేము వస్తే పోయినసారి వరక నువ్వేం
నేను వచ్చానమ్మా.
ఒరే పోయినసారి బస్సులన్నీ ఏడారు తిప్పుకుంది ఆపింది, ఇంకేడారా బస్సులు ఆపింది పోయినసారి.
మన బండి ఎక్కడ దింగుదాం?
ఏడదాకేస్తా ఇంక స్టేయింగ్ ఉంది బస్సు.
ఉన్న ఆయిల్ అయిపోయింది, ఎక్కడ దింగుదాం ఫస్ట్.
తాయిలే తాయిలు తెప్పిద్దాం ఫోన్ చేసి. ఇక్కడ ఆగినాయి బస్సులన్నీ, ఇంకా ఆడ నుంచే తిప్పుకున్నారు.
గుడి కడుతున్నారయ్యా, కన్స్ట్రక్షన్లో ఉంది గుడి.
కడుతున్నారు.
కానీ ఈ సంవత్సరం చేయనన్నారు, పని అయితే అవుతుంది. అమ్మో, ఐస్ క్రీమ్ తిన్నావయ్యా మనం ప్రశాంతంగా.
మనం ఎడగొట్టి ఐస్ క్రీమ్ తింటాను కూడా. 5 నిమిషాలు ఎటు చూస్తారా?
సెల్ఫ్ ఆడిస్తావా?
5 నిమిషాలు ఆగు.
మనం వచ్చిన బండి ఇదే. ఇంకా బండి హీట్ కొట్టింది. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంది. ఇదే మన వినుకొండ తొనకొండ. ఈలో పైకి పోయి వస్తావు నువ్వు కూడా.
ఆగురా.
మళ్ళీ లైటింగ్ పోయిద్దని వీడియో క్లారిటీ రాదని.
ఇంకా క్లచ్ పెట్టి సరిగా లేవు, లేకపోతే ఇంకా గుంగిచ్చి దూకేదేలే కానీ ఇంకా క్లచ్ పెట్టి లేవు.
అది తీసుకున్నాం అంతలేదు. అదే ఐస్ క్రీమ్ తీసుకున్నాం ఏది కావాలంటే వస్తా అంటే.
సరికొత్త ఐటమ్స్తో మీ ముందుకు వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే ఇక్కడే రండి, కొనండి, తినండి. ఐస్ క్రీమ్ బండి మీ బజార్కి మీ ఇంటి ముందుకు వచ్చింది.
30.
రండమ్మా, రండి సార్, రండి బాబు,
అంటే కొనమైన రేట్లు అంటే ఉంటాయి.
ఐస్ క్రీమ్ తిని ఆనందాన్ని పొందండి. మా చల్లచల్లని ఐస్ క్రీమ్ ఐటమ్స్ వినండి.
ఏది తీసుకోమంటావు
Chocobar,
షరీబు?
లేకపోతే ఇది తీసుకున్నాను కప్పు.
కోనా?
cave, mango, orange,
cone తీసుకుంటావా?
ఆ పెట్టు ఏమైంది ఎంతసేపు పెడతాం?
buttercup cone, pista cone,
అదొద్దు,
ice
chocolate cone, cassata, kulfi, vanilla family pack, చిన్న చాకోబార్, పెద్ద చాకోబార్,
చిన్న కప్పు వాడే మరి ఇంకా ఎంత? 10
కోన్ ఒకటి అనుకో.
vanilla bar, strawberry bar, Mango bar, 3 in cup,
ఇస్తారు. నీకే నాన్న పెడతా.
అన్నా
fingers, kulfi candle, butter shaker, Kaveri cup,
Ramesh
కోనోడు
pista cup మరియు
చిన్నదా పెద్దనా?
బండి
ఇంకనూ అన్ని
చిన్న
మీద ఎందుకు పెట్టినా
రకముల సరికొత్త ఐస్ క్రీమ్
జాలేయు.
కదలకుండా.
ఐటమ్స్ మా బండిలో లభించును.
కానీ పెట్టింగ్ మళ్ళీ బండి మీద ఆడ కూర్చో నువ్వు ఏ పెంటన్నా పెట్టబాకు బండి మీద.
ఇప్పుడు ఎన్నో రకముల సరికొత్త ఐటమ్స్తో మీ ముందుకు వచ్చింది.
ఆడ కూర్చొని పెట్టుకుంటూ పెట్టుకో, మళ్ళీ బండి మీద పెట్టబాకు.
మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే ఇక్కడే రండి, కొనండి, తినండి.
ఇదిగోన్నా నాకు వద్దు.
ఐస్ క్రీమ్ బండి మీ బజారుకి, మీ ఇంటి ముందుకు వచ్చింది. రండమ్మా, రండి సార్,
ఇదిగో
ఏంది తప్పేనా?
రండి బాబు.
అది నచ్చలా, అది నచ్చలా, నువ్వు తీసుకో.
చల్లచల్లని ఐస్ క్రీమ్ తిని ఆనందాన్ని మా చల్లచల్లని ice cream ఐటమ్స్ వినండి.
వద్దా మరి ఉండు ఒక్క నిమిషం. వాడికి ఏం కావాలి చెప్పమ్మా.
Chocobar, mini chocobar, vanilla cake,
ఇదిగో గురు.
ఏం కావాలంటే
mango, orange,
నువ్వు తిని ఒక రోజు అందులో ఏం లేవు నాకు.
pista cone, chocolate cone, butter bar, Reddy bar, vanilla family bar, పెద్ద chocobar,
అరే ఒక కప్పు అన్నా, ఒక చిన్న కప్పు
మరి ఏం కావాలి?
bar,
ఫోనే తీసుకో.
వాడే తింటాడు.
strawberry bar, mango bar, 3 in cup, singers, kulfi candle, butter shaker, Kaveri cup, pista cup మరియు ఇంకనూ అన్ని రకముల సరికొత్త ఐస్ క్రీమ్ ఐటమ్స్ మా బండిలో లభించును.
ఇస్తున్నాడు అదే ఇస్తున్నాడు.
చిల్లర ఇప్పుడు దగ్గర దగ్గర 500 చిల్లర లేదు.
ఇప్పుడు ఎన్నో రకముల సరికొత్త ఐటమ్స్ తో మీ ముందుకు వచ్చింది.
సరేలే, Thank you అన్న.
ఆలస్యం? ఇప్పుడే ఇక్కడే.
ఏ ఒక కప్పు తిను,
ఏ రెండు జ్వరం రా 2 రోజుల నుంచి. కొత్త బాలు జలుబు చేసి ఇదైతే నాకొద్దు,
పట్టుకో, నేను తింటా, ఇది అయిపోగానే
లేకపోతే నాకెందుకు తింటా, నాకేమైంది?
దా పోదాం. అరే ఇంక చాలేరా నీ అమ్మ, మరీ ఇదేందో
మళ్ళీ బుజ్జి దిగి బాబా కిందకి దిగాలిగా,
దిగటానికి సత్తుండదురా.
దిగడానికి సింపుల్ కనపడదు.
వీడియో తీవా నీట్గా
ముందు నాకు ఫోటో తీస్తా కదా, ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి అమ్మటిగా పోస్తే.
అప్లోడ్ చేయాలి, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా నీట్ది.
లైటింగ్ రావట్లా, లైటింగ్ ఇదైంది, ఇంకా రైటింగ్ రావట్లా.
తెత్తావా అనుంచటవా చూడు పక్కన.
వలి అంటున్నావంట, వీర అంటున్నావంట.
మనం బయట పక్కన ఓపెన్ ప్లేస్
ఉమ్.
పోరా నుంచి పో, మామూలు లేదు లొకేషన్.
అది ఇటు బంద.
అడుగుతా లొకేషన్ పడాలంటే వినుకొండ మొత్తం అది కావాలి.
మరి ఆడాడ పడిద్దిరా, ఇంకా బండ మీద అనుకోవాలా.
ఆ, ఆ. ఏయ్
చేతిలో
మొత్తం పడేనా ఆపు తీసానా?
నీ ఇష్టం ఎట్లా కొట్టిద్దిరా
వీడియోలోనే ఫోటో. ఇది చూడు నవ్వు. ఇంకా
బావా.
నేను పైకి పోతుంది,
హలో
నేను పైకి పోతుంది.
బాబా, లేడుగా, గుంటూరులో ఉంటున్నారు వాళ్ళు. ఎప్పుడు రేపు సాయంత్రానికా? ఆయన ఏమో గుంటూరులో ఉంటుండు మరి, వాళ్ళ అమ్మ కూడా లేదు మరి, వాళ్ళ అమ్మ కూడా ఆడే ఉంటుంది మరి. నెంబర్ పెట్టాను సార్, ఒకవేళ వాళ్ళ అమ్మాయిని పంపించి చేపిస్తాడేమో.